కార్యక్రమాన్ని కూడా రాజకీయాలు అంటగట్టి గత ప్రభుత్వం అన్నా క్యాంటీన్లు లేకుండా చేసింది. అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు మాకు ఆదేశాలు ఇచ్చారు, ప్రభుత్వం చేయకపోయినా పేదవాడు ఆకలితో ఉండిపోకూడదు, వీలైనంత వరకు మనమే అన్నా క్యాంటీన్లు పెట్టి చేద్దామనంటే ఆ మాటని స్ఫూర్తిగా తీసుకొని చిన్నాన్న నేను కలిసి మన అన్నా క్యాంటీన్ మన దగ్గరే మన పార్టీ కార్యాలయంలో పెడితే ఆ కార్యక్రమం ద్వారా చాలా మందికి పొట్ట నింపే కార్యక్రమం చేశాం. ఈరోజు ప్రభుత్వం వచ్చింది. ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ అదే ఉద్దేశంతో ఇంత బ్రహ్మాండంగా ఇప్పుడే చిన్నాన్న చెప్పారు, రాష్ట్రంలో అనేకమైనటువంటివి సిద్ధంగా ఉన్నాయి. జనవరి 1న ఒక తేదీ నిర్ణయించుకున్నారు ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో అన్ని కూడా చేయాలని. కానీ మన కొత్తమ్మ తల్లి ఆశీస్సులతో 2 నెలల ముందే మన కోటబొమ్మాళిలో ప్రజల కోసం ఈ రోజు అంకితం చేస్తూ ఈ కార్యక్రమం చేశాం. ఎంతో ఆనందంగా ఉందని సందర్భంగా తెలియజేస్తున్నాను. చాలా విషయాలు చిన్నాన్న చెప్పారు. కోటబొమ్మాళి మండలం అనంటే కింజరాపు కుటుంబానికి కేవలం రాజకీయంగా ఉన్నటువంటి అనుబంధం కాదు, ఏదో ఓట్లతో ఉన్నటువంటి అనుబంధం కాదు, పదవులతో ఉన్నటువంటి అనుబంధం కాదు. మా సొంత కుటుంబం ఎలాగో ఈ రోజు కోటబొమ్మాళి మండలం అలాగని గర్వంగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒకటి కాదు, రెండు కాదు, ఆ రోజు స్వర్గీయ కింజరాపు ఎర్రన్నాయుడు గారు చిన్న వయసులో రాజకీయాల్లోకి వస్తే సొంత బిడ్డలాగా ఆశీర్వదించి గల్లీ నుంచి ఢిల్లీ వరకు పంపించినటువంటి ఘనత మన మండలం తాలూకా శక్తి అనేది కూడా తెలియజేస్తున్నాను. ఆ శక్తి ఈ రోజు వరకు కొనసాగించారు. కోటబొమ్మాళి మండలం తాలూకా శక్తి అంటే ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి ఈ రోజు రాష్ట్ర మంత్రిగా ఉన్నారు, ఇక్కడ ఎంపీగా గెలిచిన వ్యక్తి కేంద్రంలో మంత్రిగా ఉన్నారు. అది ఈ కోటబొమ్మాళి మండలం తాలూకా గొప్పతనం. ఎంత ఆశీర్వాదం మీరందరూ కూడా మాకు చేసి ఇచ్చిన తర్వాత మండలాన్ని జిల్లాలో రాష్ట్రంలోనే ఒక మోడల్ మండలంగా తయారు చేయాలన్నది మా ఇద్దరి తాలూకా ఆలోచన. 10 సంవత్సరాలుగా చూడండి కోటబొమ్మాళి తాలూకా తీరు ఎలా మారింది. సన్న రోడ్లతో అంతంత మాత్రానే అభివృద్ధి కార్యక్రమాలు ఉంటే 2014లో అచ్చెన్నాయుడు గారు మంత్రి అయిన తర్వాత ఈ 5 సంవత్సరాలు చేసే కార్యక్రమాలు ఒక 50 సంవత్సరాలకి కూడా మనకి స్ఫూర్తినివ్వాలని ఆ రోజు రాష్ట్ర మంత్రిగా ఉంటే రోడ్డు వెడల్పు చేయడం, పార్కులు నిర్మించడం, గవర్నమెంట్ బిల్డింగులు తీసుకొని రావడం, స్కూల్ బిల్డింగులు తేవడం, ఇల్లు పట్టాలు ఇవ్వడం, ఒకటి తర్వాత ఒకటి ఇక్కడ మండల ప్రజలకి, ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలకి అన్ని కార్యక్రమాలు కూడా చేశాం. గత 5 సంవత్సరాలు ప్రభుత్వం లేదు. ఆ 5 సంవత్సరాలు ప్రభుత్వం లేకపోయినా ప్రజల వెంటనే నిలుస్తూ ఏ సమస్యలున్నా వాళ్ళకందరికీ కూడా సేవ చేస్తూ ఇంకా ఒక పక్కన ప్రభుత్వం తాలూకు ఆస్తులు కూడా కాపాడుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది, అది కూడా చేశాం. మళ్ళీ ఈ రోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా చాలా ఆలోచనలు ఉన్నాయి. కోటబొమ్మాళికి ఇంకా ఎంతో గొప్ప శక్తి ఉంది. ఆలయం ఒక పక్కన అచ్చెన్నాయుడు గారు నిరంతరం కృషి చేస్తూ ఆ ఆలయాన్ని ఒక పెద్ద ఆలయంగా, రాష్ట్ర స్థాయిలో ఆలయంగా చేయాలని మొన్ననే పండగలు జరిగితే కూడా ఆ స్థాయిలో చేశాం. హెలికాప్టర్ కూడా తెప్పించి ఇక్కడ ప్రజలందరికీ కూడా మంచి కార్యక్రమం చేయాలని చేశాం. అలాగే గుడితో డెవలప్ చేస్తున్నాం. ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి, అవన్నీ కూడా అంచెలంచెలుగా చేస్తాం. కానీ కోటబొమ్మాళి ప్రజలు కానీ ఇక్కడ విచ్చేసిన వాళ్ళకి కానీ నేను రిక్వెస్ట్ చేసేది ఒకే ఒక్కటి, మనం మాత్రం మన పరిసరాలని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అదొక్కటే మనం అందరం కూడా చేయాల్సింది. రేపు ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నటువంటి మన కోటబొమ్మాళికి ఆ అందం మనం తీసుకొని రావాలనంటే మన పరిశుభ్రత మీద దృష్టి పెట్టకపోతే ఆ అందం ఎప్పుడు కూడా కనబడదు. ఇప్పుడే మన చిన్నాన్న కూడా చెప్పారు, ఎంత బిల్డింగ్ కట్టి పక్కన వాటర్ ట్యాంకే సరిగ్గా లేకపోతే దీని అందం కూడా పోతుందని దానికి సున్నం వేశాం. పెద్ద పెద్ద బిల్డింగ్లు కడుతున్నాం, మంచి మంచి స్థాయిలో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. సంవత్సరం తిరిగితేనే 20-30 సంవత్సరాలు పాడైపోయినట్టుగా అన్ని తయారైపోతున్నాయనంటే ఎక్కడ లోపం ఉందో మనం అందరం ఆలోచించుకోవాలి. ఒక పార్కు కట్టినా, రోడ్డు కట్టినా, మన వీధి ఉందన్నా మన ఇంటిలో ఎంత పరిశుభ్రంగా ఉంచుకోవాలని మనం దృష్టి పెడతామో మన పరిశుభ్రత మీద మన పరిసరాలు కూడా అదే స్థాయిలో పరిశుభ్రంగా ఉంచాలి. ఆ ఆలోచన ప్రతి ఒక్కరిలో ఉండాలి. ఇది ఒక్కటే మాట మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని ఈ వేదిక ద్వారా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఇప్పుడే చూస్తున్నాం వడ్డిస్తుంటే వాళ్ళందరి కళ్ళల్లో ఆనందం. ఎంతో మంది ఈ రోజు కోటబొమ్మాళికి ఒక బ్యాంకు పని మీదో, వ్యవసాయం పని మీదో, ఒక గవర్నమెంట్ ఎంఆర్ఓ ఆఫీస్ పని మీదో అలాగ వచ్చి ఆ సమయానికి సరైన సమయానికి కానీ ఇక్కడ చిక్కుకుంటే మధ్యాహ్నం ఎక్కడ భోంచేయాలో తెలియదు, బయట భోంచేస్తే ఎంత ఖర్చు అవుతుందో తెలియదు. అటువంటిది 5 రూపాయలకే పేదవాడు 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 భోజనం అని అంటున్నాం. కానీ 5 స్టార్ హోటల్లో ఏ క్వాలిటీతో భోజనం ఉంటుందో ఆ క్వాలిటీ భోజనం ఇక్కడ వస్తుంది. ఎవరైనా సరే బ్రహ్మాండంగా భోంచేయచ్చు. నాణ్యమైనటువంటి భోజనం, న్యూట్రిషన్ తో కలిగినటువంటి భోజనం. అటువంటిది ఈ రోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి పేరు మీద అన్నా క్యాంటీన్లని పెట్టాం. అన్నా క్యాంటీన్ అని అంటే అన్నపూర్ణలో కూడా సగం అన్న, అటువంటి అన్నం పెట్టే అన్నా క్యాంటీన్లు మన అందరికీ కూడా ఒక దేవాలయాలు లాంటివి. అలాంటిది ఈ రోజు కోటబొమ్మాళిలో పెట్టడం ఎంతో ఆనందకరమైనటువంటి విషయం. దీనికి ప్రత్యేకంగా అచ్చెన్నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకనంటే 2 నెలల ముందే ఎక్కడైనా ఏదైనా కార్యక్రమం చేయాలనంటే అది చిన్నాన్న వల్లే సాధ్యం అవుతుంది, మరి ఎవరి వల్ల కూడా కాదు. అటువంటిది ఈ రోజు ఇక్కడ చేశాం. టెక్కల్లో సిద్ధంగా ఉంది, పాతపట్నంలో సిద్ధంగా ఉంది, ఆమదాలవలసలో సిద్ధంగా ఉంది, రణస్థలంలో మన జిల్లాలో సిద్ధంగా ఉన్నాయి. అంటే ఎక్కడికక్కడ మన శ్రీకాకుళం జిల్లాలో కూడా రాబోయే రోజుల్లో అన్నా క్యాంటీన్లు అన్ని కూడా మనం ఓపెన్ చేస్తున్నాం. పేదవాడు బ్రహ్మాండంగా ఈ యొక్క కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, కోటబొమ్మాళి కొత్తమ్మ తల్లి తాలూకా ఆశీస్సులు మన అందరి మీద ఎల్లప్పుడూ కూడా ఉండాలని తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై జన్మభూమి.